చైత్రాది 12 మాసాలకు ఏదో ఒక ప్రత్యేకత ఉంది. కార్తీక మాసం దీపాలకు, దీపారాధనలకు ప్రసిద్ధి. మాఘమాసం పవిత్ర స్నానాలకు ప్రసిద్ధి. ఈ మాఘం అంటే పాపం ఇవ్వనిది అని అర్థం. అందువలననే ఈ మాసాన్ని మాఘమాసం అన్నారు. మాఘపౌర్ణమి హిందూ సాంప్రదాయంలో అత్యంత పవిత్రమైన రోజు. మాఘమాసంలో నదీ స్నానం, దాన ధర్మాలకు విశేష ప్రాముఖ్యత ఉంది. ఈ రోజున గంగానదిలో స్నానం చేయడం వలన సకల పాపాలు తొలగిపోతాయని, అశ్వమేధ యాగం చేసినంత పుణ్యం, ఆరోగ్యం, ఐశ్వర్యం లభిస్తాయని నమ్మకం. ఈ రోజున నువ్వుల దానం, సత్యనారాయణ వ్రతం, శివకేశవుల ఆరాధన చేయడం శ్రేష్టం. మాఘపౌర్ణమి నాడు సూర్యోదయానికి ముందు పవిత్ర నదులలో ముఖ్యంగా గంగా, ప్రయాగ స్నానం చేయడం అత్యంత పుణ్యప్రదంగా భావిస్తారు. ఈ రోజున నువ్వులు, గొడుగు, దుస్తులు, అన్నదానం చేయడం వల్ల జన్మజన్మల పాపాలు, దిష్టి దోషాలు నశిస్తాయని విశ్వాసం. మాఘపౌర్ణమి నాడు దేవతలు మానవ రూపంలో భూమిపైకి వచ్చి గంగా స్నానం చేస్తారని పురాణాలు చెబుతున్నాయి. ఈరోజు శ్రీ మహావిష్ణువును, శివుడిని పూజించడం చాలా మంచిది. పద్మపురాణం ప్రకారం మాఘమాసంలో చేసే స్నానం అందం, ఆరోగ్యం, ఐశ్వర్యం, ఆయుష్ను ప్రసాదిస్తుంది. నువ్వుల దానానికి ఈ పౌర్ణమి రోజున ప్రత్యేక ప్రాధాన్యత ఉంది. దీనిని mahamaghi అని కూడా పిలుస్తారు. మాఘ పౌర్ణమి రోజున ఉపవాసం ఉండి దాన ధర్మాలు చేయడం ద్వారా మానసిక ప్రశాంతత, ఆధ్యాత్మిక శక్తి లభిస్తుందని భక్తుల నమ్మకం. మాఘపౌర్ణమి రోజున పవిత్ర గంగా నదిలో స్నానం చేసి దాతృత్వం చేయడం ద్వారా మోక్షం పొందుతారని అంటారు. మాఘపూర్ణిమ రోజున కాశీ, ప్రయాగ్రాజ్, హరిద్వార్ వంటి పుణ్యక్షేత్రాలలో స్నానం చేయాలని పురాణాల్లో ఉంది. హిందూ విశ్వాసం ప్రకారం విష్ణువు ప్రధానంగా మాఘపూర్ణిమ రోజున గంగా స్నానం చేయడం పట్ల అదృష్టం మరియు సంపద మరియు మోక్షాన్ని ఇస్తాడని ప్రతీతి. మాఘపూర్ణిమ స్నాన ఫలం గురించి తెలుసుకుందాం. ఇంటిలో స్నానం చేస్తే 6 సంవత్సరాలు శుభ్రంగా స్నానం చేసిన ఫలితం లభిస్తుంది. బావి నీళ్లతో స్నానం చేస్తే 12 సంవత్సరాల పుణ్యస్నాన ఫలం లభిస్తుంది. చెరువులో స్నానం చేస్తే 24 సంవత్సరాల పుణ్యస్నాన ఫలం లభిస్తుంది. సాధారణ నదిలో స్నానం చేస్తే 96 సంవత్సరాల పుణ్యస్నాన ఫలం లభిస్తుంది. పుణ్యనదీ జలాలలో స్నానం చేస్తే 9600 సంవత్సరాల పుణ్యస్నాన ఫలం లభిస్తుంది. సంగమ స్థానాలలో స్నానం చేస్తే 38,400 సంవత్సరాల పుణ్యస్నాన ఫలం లభిస్తుంది. గంగానదిలో స్నానం చేస్తే 3,84,00,000 సంవత్సరాల పుణ్యస్నాన ఫలం లభిస్తుంది.
ప్రయాగలోని త్రివేణి సంగమంలో స్నానం చేస్తే గంగా స్నానం వలన కలిగే ఫలితం కన్నా 100 రెట్లు అధిక ఫలం కలుగుతుంది. ఈ మాఘమాసం మొత్తం పవిత్ర స్నానాలు చేయడానికి వీలు కుదరకపోతే మాఘమాసం చివరి 3 రోజులైనా పవిత్ర స్నానాలు చేస్తే మంచి ఫలితాన్ని పొందవచ్చు. చివర 3 స్నానాలను అంత్యపుష్కరిణి స్నానాలు అంటారు. సాధారణ స్నానము శరీర మలినాన్ని పోగొడితే మాఘమాసం స్నానము మనసులోని మాలిన్యాన్ని పోగొట్టి మాధవుని సన్నిధికి చేరుస్తుంది. చూశారు కదండి maghapurnima విశిష్టత. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.